తాజాగా కేంద్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ సర్కారులో అత్యంత కీలకమైన పార్టీ తెలుగుదేశం, తర్వాత జేడీయూ. అయితే జేడీయూ అన్న ఒక కీలకమైన క్యాబినెట్ మంత్రిని తన్నుకుపోయింది. తెలుగుదేశం పార్టీ మాత్రం చాలా దారుణం, ఏమాత్రం ప్రియారిటీ లేనటువంటి క్యాబినెట్ శాఖ, ఏమాత్రం ప్రియారిటీ లేనంటే టీడీపీకి ఇచ్చినటువంటి ఆ మంత్రిత్వ శాఖ మీద నెట్టింట పెద్ద ఎత్తున పంచులు పడుతూ ఉన్నాయి. రామ్మోహన్ నాయుడు గారు తీసుకున్న ఆ మంత్రిత్వ శాఖ మీద, పౌర విమానయాన శాఖ కదా, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఒక్కటంటే ఒక్కటి కూడా విమాన సర్వీస్ లేదు, ఒకటి కూడా లేదు. ఎయిర్ ఇండియా ఉండే, అది కూడా టాటా వాళ్లకు 18,000 కోట్ల 19,000 కోట్ల ఎంతకో అమ్మేశారు. ఇప్పుడు ఏమీ లేదు. ఏమీ లేని ఎయిర్లైన్స్కి మినిస్టర్. ఇంకేమైనా ప్రైవేటు ఏమంటారు, ప్రైవేట్ విమానాలు ఏమైనా ప్రైవేట్ విమానయానం ఏదైతే ఉంటుందో దాన్ని మానిటరింగ్ చేయాలి వీళ్ళు, అందుకని అంతే. దాన్ని మానిటరింగ్ చేయడం కోసం మాత్రమే. మళ్ళీ దానికోసం కూడా ఒక బోర్డు ఉంది, డైరెక్టర్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ఉంది కదా, అది చూసుకుంటుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి అని అంటే వరకే నాంసే ఒకటి ఉంది అంటే వస్తుండాలి పోతుండాలి, అంతకు మించి చేయడానికి ఏమీ పని లేదు. మొత్తం కేంద్రంలో ఉన్నటువంటి అన్ని మంత్రిత్వ శాఖల్లో షెడ్డున పడ్డటువంటి కేంద్ర మంత్రిత్వ శాఖ ఏదైనా ఉంది అంటే విమానయానమే షెడ్డున పడి ఉన్నది. మరి ఎన్డీఏ సర్కార్లు ఇంత కీలకమైన తెలుగుదేశం పార్టీ ఎందుకు కనీసం ఒక మంచి క్యాబినెట్ మినిస్ట్రీ కూడా తీసుకోలేకపోయింది అని పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి తోక పార్టీకి అధ్యక్షుడిగా అనబడే రామకృష్ణ గారు కూడా అసలు ఏంటిది, ఇదే మంత్రిత్వ శాఖ ప్రస్తుతం దేశంలో ఏమాత్రం పని లేనిది అదొకటే, మీరే కీలకం కదా, కనీసం గట్టిగా అడగను కూడా అడగలేరా, రాష్ట్రానికి మీరేం న్యాయం చేస్తారు అని చెప్పి ఆయన కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. చివరికి ఆదిత్య ఠాక్రే కూడా, శివసేన ఉంటారు కదా, ఉద్ధవ్ ఠాక్రే వాళ్ళ కొడుకు, ఆయన కూడా అంటున్నారు టీడీపీ జేడీఎస్ కీలకం, సారీ జేడీయూ, మరి వాళ్ళేమో ప్రత్యేక హోదా కావాలనే ఉద్దేశంతో అలయన్స్లో ఉన్నట్టున్నారు, మీరు ఏదున్నా కూడా ఇప్పుడే తీసుకోండి, తర్వాత వాళ్ళు మిమ్మల్ని ముంచేస్తారు, అనుభవంతో చెబుతున్నా అంటున్నారు ఆయన. ఏదన్నా ఇప్పుడే తీసుకోండి, డిలే అయిందంటే మిమ్మల్ని వాళ్ళు ముంచేస్తారు, అనుభవంతో చెబుతున్నాను, వాళ్ళని ముంచేశారు, చీల్చేశారు కదా, అట్లా అనుభవంతో చెబుతున్నాము. అయినా మీరేంటి అంత కీలకమైన కనీసం అప్రధాన శాఖలు ఏదైతే షెడ్డుకు పోయి ఉంటుందో ఆ మంత్రిత్వ శాఖ తీసుకొని ఎట్లా అడ్జస్ట్ అవుతున్నారు అని. వెరసి మొత్తం మీద అయితే ఒక క్యాబినెట్ మినిస్ట్రీ వచ్చింది అని జస్ట్ ఏదో ప్రోటోకాల్ ఆ ఏదో క్యాబినెట్ మీటింగ్లో కూర్చోవడానికి తప్పితే ఏ మాత్రము కూడా ప్రాధాన్యత లేనటువంటి మినిస్ట్రీ తెలుగుదేశం తీసుకున్న తర్వాత వాళ్ళు తీవ్రమైనటువంటి విమర్శలు అయితే నెట్టెంట ఎదుర్కొంటూ ఉన్నారు.